ఇప్పుడు అందరూ ఆసక్తిగానో ఉద్వేగంతోనో మాట్లాడుకుంటున్న సినిమా దేవర. దేవర పూర్తిగా junior NTR film, one man show. Junior NTR అనే మన అభిమాన హీరో చాలా మెజెస్టిక్గా, మ్యాన్లీగా, చాలా ఎమోషనల్గా, చాలా ఎనర్జెటిక్గా ఈ సినిమాలో మనల్ని ఉత్సాహపరుస్తాడు, ప్రేక్షకుడిని ఆకట్టుకుంటాడు. తనకున్న ఇమేజ్ని నిలబెట్టుకోగలిగాడు ntr. అలాగే విలన్గా సైఫ్ అలీ ఖాన్ ఉన్నాడు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాడు, చాలా మంచి ఆర్టిస్టు, తన పాత్రను పండించాడు, NTRకి ధీటుగా నిలబడగలిగాడు. ఇదే కాకుండా సినిమా కథ అంటే అది విజువల్ ప్రజెంటేషన్. విజువల్గా తెర మీద నువ్వు ఎంత బ్యూటిఫుల్గా ఆవిష్కరించగలిగావు అనేది చాలా ప్రధానం. దానికి సినిమాటోగ్రఫీ జీనియస్ అయిన రత్నవేల్ దేవర ఫోటోగ్రాఫర్ చాలా బ్యూటిఫుల్ లొకేల్స్, విజువల్స్, కనుచూపు మేర పరుచుకున్న అడవులు, చాలా ఎత్తైన కొండలు, అలలతో ఎగసిపడుతున్న ఒక మహాసముద్రం, అందులోకి ఎత్తైన ఓడల్లోంచి దూకే మనుషులు, అంటే ఒక బ్రెత్ టేకింగ్గా ఉంటుంది ఫిల్ము. ఆ బ్యూటీని, ఆ బీభత్సాన్ని దాన్ని కెమెరా అద్భుతంగా పట్టుకుంది. ఆ పైరేట్స్ ఉంటారు, అంటే సముద్రపు దొంగలు అంటాం కదా, అలాంటి ఒక మొరటు గ్రామీణులు రాత్రిపూట రహస్యంగా పెద్ద పెద్ద ఓడల్లోకి చొరబట్టం, వాటిని ఎక్కటం, ఆయుధాలు ఉండే అట్టపెట్టెల్ని, చెక్కపెట్టెల్ని సముద్రంలోకి విసరడం, అక్కడిని అంత ఎత్తు నుంచి సముద్రంలోకి దూకడం చూడడానికి చాలా బాగుంటుంది. అయితే ఇంత భారీ ఎత్తున ఒక విజువల్ వండర్గా తీసిన దేవర ఎందుకు మనల్ని ఆకట్టుకోలేకపోయింది, ఎందుకు ఫెయిల్ అయింది, ఇది ఒక పాన్ ఇండియన్ ట్రాజడీగా ఎందుకు మిగిలింది, ఇది ఒక కమర్షియల్ డిజాస్టర్ అని కూడా మనం చెప్పచ్చు. దానికి కారణాలు ఏమిటి? నాకు 2-3 విషయాలు అనిపించాయి. ఒకటి, గొప్ప ప్లానింగ్. యాక్చువల్గా కొరటాల శివ దర్శకుడు చేసిన ప్లానింగు చాలా గొప్పది, చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారు. కథ ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్, చిన్న ఎంటర్టైన్మెంట్ ఉండే ప్రయత్నం అన్నీ చాలా జాగ్రత్తగా చేసి చాలా శ్రమ కోర్చి చేశారు సినిమాని. అయినప్పటికీ దేవర సినిమా ప్రేక్షకుడి దేహాన్ని మాత్రమే తాకుతుంది, హృదయాన్ని తాకలేదు అని నాకు అనిపించింది. అందువల్లే సినిమాకి ఇంత నెగిటివ్ టాక్ వచ్చింది. కొరటాల శివ తీసిన ఆచార్య బాగా ఫ్లాప్ అయింది. అలాగే ఆర్ఆర్ఆర్ సినిమా సూపర్ హిట్ అయినప్పుడు కూడా ntr సినిమా వచ్చి 6 సంవత్సరాలు అయింది. కనుక దర్శకుడు శివకి, మంచి ఆర్టిస్టు NTRకి చాలా ప్రతిష్టాత్మకమైన సినిమా దేవర. ఇది బాక్సులు బద్దలు కొట్టాలి, బ్లాక్ బస్టర్ అవ్వాలి అనే దురాశతో, ఆతృతతో వీళ్ళు కొన్ని వందల కోట్ల రూపాయలు తీసుకెళ్ళి నడి సముద్రంలో పోసారేమో అని నాకు అనిపించింది ఈ సినిమా చూస్తే. ఎందుకంటే సినిమాకి, ముఖ్యంగా ఒక కమర్షియల్ సినిమాకి కాన్ఫ్లిక్ట్ అనేది చాలా ముఖ్యం. అది ఉంది ఈ సినిమాలో. ఏంటంటే ఒక కొండ మీద ఉండే 4 గ్రామాల్లో ఉండే అతి సామాన్యమైన జనం అక్కడ సముద్రంలోకి వచ్చే ఓడల నుంచి ఆయుధాలున్న చెక్కబెట్టెల్ని ఎత్తుకొచ్చి స్మగ్లర్లకు అప్పచెప్పి దాని ద్వారా ఆదాయం పొంది బతుకుతుంటారు. అది ఒక ఏళ్ల తరబడి తరతరాలుగా వస్తున్న సంప్రదాయం అని దర్శకుడు మనకు చెప్తాడు. అయితే అక్కడ సినిమా మంచికి చెడ్డకి జరిగే పోరాటం, హీరో న్యాచురల్గా మంచి వైపు ఉంటాడు. ఆ గ్రామస్తులే ఇలా చేయటం, ఆయుధాలు తెచ్చి స్మగ్లర్లకు ఇవ్వడం, వాళ్ళు దాంతో సామాన్య జనాన్ని చంపి, పెళ్లి బృందాలను హత్య చేసి, నగలు దోచుకొని బిడ్డలను చంపి ఇలా చేస్తున్నారని తెలిసిన హీరో మనం ఈ పని చేయొద్దు, మానేద్దాం అంటాడు. విలన్ సైఫ్ అలీ చుట్టూ ఉన్న జనం, లేదు మన పని మనం చేసుకుంటాం, ఎంతకాలం చేపలు పెట్టి బతుకుతాం, ఇది చేద్దాము, దీనివల్ల ఎక్కువ మనకి రెమ్యూనరేషన్ వస్తుంది, ఎక్కువ లాభం కలుగుతుంది అనే ఐడియాతో ఉంటారు. ఆ వద్దు, అలా చెయ్యొద్దని హీరో చెప్పినప్పుడు, గొడవ జరిగినప్పుడు తన గ్రామస్తుల్నే, తన స్నేహితుల్నే, తన బంధువుల్నే హీరో ఘోరంగా చంపుతాడు. హింస మనకి చాలా ప్రధానమైన ఆయుధం కనుక సినిమా హిట్ అవ్వడానికి రకరకాల కొత్త ఆయుధాలు కనిపెట్టి వాటితో వీపులు చీల్చి, గొంతులు నరికి ఘోరంగా చంపడం సినిమాల్లో అనేక సార్లు ఉంది. ఒకే ఒక సన్నివేశంలో జూనియర్ ntr ఆ మహాసముద్రం ఒడ్డున 50 మంది నరికి చంపేస్తాడు. అక్కడ శవాలన్నీ పడి ఉంటాయి. అలాగా ఈ ఇంత హింస బీభత్సము చూపించినప్పటికీ ప్రేక్షకుడు దాంతో కనెక్ట్ కాలేకపోయాడని అనిపించింది. అదే ఈ సినిమా ఫెయిల్ అవ్వడానికి ప్రధానమైన కారణం. అలాగే ముఖ్యంగా NTRకి భార్య ఉంటుంది. ఆవిడ మన ఎవరికి తెలియని, మనకి తెలుగు తెరకు కానీ తెలుగు ప్రేక్షకులకు కానీ పరిచయం లేని ఒక మరాఠీ నటి శృతి ఆవిడ పేరు. ఆవిడ బాగుండొచ్చు కానీ ఆవిడ ntr పక్కన అనేది ప్రేక్షకుడికి నచ్చే విషయం కాదు. ntr అనగానే తన పక్కన భార్యగానో ప్రియురాలుగానో హీరోయిన్గా ఉండాల్సింది ఒక అనుష్కో ఒక సమంతో, అలాంటిది న్యాచురల్గా ప్రేక్షకుడు అనుకుంటాడు.
అలా లేకుండా మనెవరికీ తెలియని పాత్రను పెట్టడం వల్ల అది సినిమాకి మైనస్ అయింది. అది చాలా స్ట్రాటజిక్ మిస్టేక్ దర్శకుడు చేసింది అని అనిపిస్తుంది. అలాగే ఒక తల్లి పాత్ర, జూనియర్ ntr తల్లి ఉంటుంది. ఆ తల్లి సెంటిమెంట్ కానీ భార్య సెంటిమెంట్ కానీ ప్రేక్షకుడిని తాకలేదు, అతని హృదయాన్ని తాకలేదు అనిపించింది సినిమాలో. అలాగే సినిమా కొంత డ్రాగ్ అవటం, విజువల్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వాళ్ళ కుస్తీ పోటీలు అవి జరుగుతున్నప్పుడు వాటిని చాలా అందంగా చిత్రీకరించారు. ఫైట్స్ డిజైనింగ్ కానీ ప్లానింగ్ కానీ చాలా గొప్పగా ఉంది, స్టన్నింగ్గా ఉన్నాయి విజువల్స్. అయినప్పటికీ ఫస్ట్ హాఫ్ అవ్వదు, వెయిట్ చేస్తాము, అసలు ఇంటర్వెల్ పడదు. ఇంటర్వెల్ అయ్యే టైంకి దాదాపు సినిమా ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ సినిమా చూసేంత ఫీల్ వచ్చింది. అంటే ఇంటర్వెల్ అవ్వగానే ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ ఇంత సినిమా చూడాలా అని సామాన్య ప్రేక్షకుడికి అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ తర్వాత ntr కనిపించడు, అతను ఆ దుర్గమారణ్యాల్లోకి వెళ్ళిపోతాడు, తన పాత్ర చాలిస్తాడు. సెకండ్ హాఫ్కి ఎంటర్ దేవర కొడుకుగా మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ఏ వర అనే కుర్రాడుగా ఎంటర్ అవుతాడు. నాకు ఎలా అనిపించిందంటే మొదట సినిమా ఓపెన్ అయ్యి ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చిన ntr దేవరగా చాలా హుందాగా, ఒక నాయకుడిగా, జనాన్ని ముందుండి నడిపించే ఒక టార్చ్ బేరర్ లాంటి వాడుగా ఒక హుందాగా చూసిన ఫీల్ పోయి సెకండ్ హాఫ్లో వరగా, కొడుకుగా, కుర్రాడిగా, కొంచెం భయస్థుడిగా, బెరుకుగా ఉన్నట్టుగా నటించే ntr చిన్న పాత్ర వల్ల కొంత ఆ సినిమాకున్న గంభీరత తగ్గి కాస్త పలచబడి ప్రేక్షకుడిని ఇబ్బంది పెట్టింది. అది వాస్తవానికి ntr కొడుకుగా ఉన్న వర తండ్రి ఆశయం నెరవేర్చడం కోసమే అలా ఉంటాడు. అందులో అతను భయపడము, బెరుగ్గా ఉండడం లాంటి సటిల్టీ మనకి అందలేదని అనిపిస్తుంది. అలాగే ఫస్ట్ హాఫ్లో సినిమా చాలా సీరియస్గా ఉంటుంది, గంభీరంగా ఉంటుంది, హత్యలు జరుగుతూనే ఉంటాయి. ట్రాజడీ ఏంటంటే కొన్ని అనవసరపు హత్యలు, ఒకళ్ళ కొడుకును, ఒక 20 ఏళ్ల కుర్రాడును అతి క్రూరంగా చంపటం, అలాంటివి లేకపోయినా సినిమాకి ఏమీ నష్టం లేదు. అలాంటి దారుణమైన హింసాత్మక సన్నివేశాలు కొంచెం చిరాకు తెప్పిస్తాయి. అయినప్పటికీ janvi కపూర్ అనే శ్రీదేవి కూతురు, ఆ అందమైన హీరోయిన్ అసలు ఫస్ట్ హాఫ్లో ఉండనే ఉండదు. సెకండ్ హాఫ్లో కూడా అతి చిన్న పాత్ర అమ్మాయిది, ఒక పాటకి పరిమితం చేశారు. Of course she a ravishing beauty, చాలా బాగుంది ఆ పాట పిక్చరైజేషన్ కానీ ఆ పాట కూడా బాగుంది. అయితే చాలా చిన్న పాత్ర అది. సినిమాకి అది ఒక రిలీఫ్ కోసం యాడ్ చేసినట్టు ఉంది తప్పితే ఆ అమ్మాయి ప్రభావం కానీ, సీరియస్గా ఒక క్యారెక్టర్ ఉన్న రోల్ కానీ, ఆవిడ సినిమాలో ఆవిడ ఇన్వాల్వ్మెంట్ కానీ ఏమీ ఉండదు. ఊరినే ఒక అందమైన ఆడపిల్ల వచ్చి అలరించి ఓ పాట పాడి కుర్రవాళ్ళని రెచ్చగొట్టి వెళ్ళిపోతుంది అంతే. ఇవన్నీ కూడా సినిమాని డిస్టర్బ్ చేశాయి. అంటే ఒక మొదటి నుంచి చివరి వరకు ఒక ఏకసూత్రత అనేది ఏదో ఉంటుంది కదా, అలాంటిది లేకుండా సినిమాకి మైనస్ పాయింట్లుగా మిగిలాయి. అలాగే janvi కపూర్ చుట్టూ ఉండే ఆ విలేజ్ ఆడపిల్లలు వాళ్ళు మగవాళ్ళ గురించి మాట్లాడుకోవడం, వాడు మగాడు, వీడు బాగున్నాడు, వాడిని చేసుకుంటాను, నువ్వు వీడిని చేసుకో అనే చౌకబారు డైలాగులు హాస్యం కాకపోగా ఆడవాళ్ళని చాలా తక్కువ చేసి చూపించినట్టుగా అనిపించింది. అది అందువల్ల కూడా అది సినిమాకి యాడ్ కాలేదు. ఫైనల్లీ పెద్ద ట్రాజడీ ఏంటంటే, మరొకసారి తన గ్రామస్తుల్ని తనకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్నారనో లేదా స్మగ్లర్లకు సాయం చేస్తున్నారనో ఇంకొకసారి ఈ కుర్రాడు చంపటం, వర అనే అతను. ఇలాగ ఈ చావులు నెత్తురు సినిమా అంతా ఫ్యాన్సీగానో సింబాలిక్గానో దానికి ఎర్ర సముద్రం అని పేరు పెట్టారు. దాన్ని జస్టిఫై చేయాలనే దుగ్ధతోనో మరో దాంతోనో సముద్రం ఎర్రగా చూపిస్తూ ఉంటారు. చూడడానికి విజువల్గా చాలా అందంగా ఉంది, కానీ అంత నెత్తురు, అంత హింస, అంత బీభత్సం అంటే కొన్ని చోట్ల మనల్ని సినిమాకి దూరం చేయడానికి ఉపయోగపడేది తప్పితే మనం అరే భలే ఉందే అని అనుకోవడానికి లేదు సినిమాలో. అందుకని దీన్ని డిజాస్టర్ అంటున్నాను. జనరల్గా సినిమా హిట్టు లేదా సూపర్ హిట్టు, బ్లాక్ బస్టర్ అని అనాలంటే రిపీటెడ్ ఆడియన్స్ ఉండాలి. ప్రేక్షకుడు రెండోసారో మూడోసారో చూసేంత ఉత్సాహం ఉండాలి. అలాంటి ఉత్సాహాన్ని కానీ ఆసక్తిని కానీ ఈ సినిమా ఏమీ కలిగించదు. పాపం జూనియర్ ntr ఎంత కష్టపడ్డాడంటే సినిమాని సింగిల్ హ్యాండెడ్గా ఒక చేత్తో నడిపించాడు. సినిమాని తన భుజాల మీద బరువంతా మోసాడు. అది మిగిలినది అవి ఏవి కనెక్ట్ కాలేదు. ముఖ్యంగా అందరూ అన్ని పాత్రలు బాగా చేసి, సంగీతం కొంచెం గుండె దడదడలాడించినా సినిమా కమర్షియల్ సంగీతం అయినప్పుడు కూడా అది పెద్ద సంగీతం కూడా కాదు, అయితే మొత్తం మీద బాగా నడిపించారు. ఇవన్నీ చేసినా సరే కొరటాల శివ అనే మంచి దర్శకుడు చేసిన బ్యాడ్ ప్లానింగ్ వల్ల సినిమా డిసప్పాయింట్ చేసింది.
మామూలు డిసప్పాయింట్మెంట్ కాదు ఇది. It is a pan Indian disappointment. ఒక పెద్ద సినిమా, ntr హీరో ఉన్నాడని మాత్రమే కాకుండా కొరటాల శివ మీద ఉన్న గౌరవంతో కూడా జనం చూస్తారు. మిర్చి లాంటి ఒక సాధారణమైన కమర్షియల్ సినిమాని చాలా బ్యూటిఫుల్గా ప్రజెంట్ చేయగలిగాడు. అదేం గొప్ప సినిమా కాదు, కానీ అందులో అనుష్క పాత్రని తీర్చిదిద్దడం కానీ, హీరో ప్రభాస్ పాత్రని డిజైన్ చేయడం కానీ చాలా బ్రిలియంట్గా చేశాడు శివ. అలాగే జనతా గ్యారేజ్ సినిమాని ఇప్పటికీ మనం మర్చిపోలేం. ఆ విజువల్ ప్రజెంటేషన్ కానీ, ఆ సమంత ntr మధ్య ఉన్న కెమిస్ట్రీ కానీ ఎంత బాగా పండించాడంటే శివ చాలా అద్భుతంగా ఆ సినిమాని తీయగలిగాడు. అది కమర్షియల్ సక్సెస్ కూడా సాధించాడు. సాధారణంగా కొరటాల శివ ఒక లెఫ్టిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి, కమ్యూనిస్ట్ కుటుంబం నుంచి వచ్చాడని నేను విన్నాను. అది జనతా గ్యారేజ్లో కనిపిస్తుంది కూడా, అంటే ప్రజల కోసం అనేది. అదే దేవరలో కూడా మంచి చేద్దాము, ముందు తరాలకు మేలు చేద్దాము, మన బిడ్డలు మనమే చంపుకోకూడదు, మనం ఇలాంటి స్మగ్లింగ్ లాంటి దుర్మార్గ పనులు చేయకూడదు అనేదాన్ని చాలా ఎఫెక్టివ్గానే చెప్పాడు. అయితే ఆ సీన్ బై సీన్ కనెక్ట్ కావడంలో కానీ, జనరల్ కమర్షియల్ ఫార్ములా ప్రకారం ఒక ఫైటు, ఒక పాట, ఒక సెంటిమెంటు, తల్లిలో భార్య కన్నీళ్ళు పెట్టుకోవడము, వారు కొన్నాళ్ళు కనిపించకపోవడము, ఇలాంటి దాన్ని కనెక్ట్ అవడంలో ఓవరాల్గా అది మనల్ని ఒక తుఫాన్లాగా చుట్టుకోలేదు, ఒక గొప్ప ఉద్వేగానికి గురి చేయలేదు ఎవరిని కూడా. ఇది మాస్కు నచ్చింది, క్లాసుకు నచ్చలేదు, కొంతమంది బాగా ఉన్నారు అని కాకుండా దాదాపు అందరినీ సమానంగా డిసప్పాయింట్ చేయగలిగింది దేవర. అదే మేజర్ డ్రాబ్యాక్ అయింది సినిమాకి. దీనికి నిజంగా సెకండ్ పార్ట్ కూడా ఉందని చెప్పడం నాకు కొంచెం భయం వేసింది. అది చాలా అనవసరమైన పనేమో అనిపిస్తుంది ఈ సినిమాని చూసినప్పుడు. ఇన్ని వందల కోట్లు పెట్టి ఇంత శ్రమపడి ఇంత గ్రేట్ టీం వర్క్ని ఒక ఫ్లాప్ తీయడానికి ఉపయోగపడింది. అఫ్కోర్స్ ప్రతి సినిమా హిట్ అవ్వాలని లేదు, అనే ఎక్కువ మెజారిటీ సినిమాలు ఫ్లాప్ అవుతూనే ఉంటాయి. అయితే ఇంత ఎఫర్ట్ పెట్టిన తర్వాత రియల్గా ఎంత క్రియేటివ్ ఎఫర్ట్, మామూలు ఎఫర్ట్ కాదు ఇది, అంత బాగా పనిచేసిన తర్వాత కూడా ఈ సినిమా ఫెయిల్ అవడం నిజంగా ట్రాజడీ. ఇది తెలుగు సినీ ఇండస్ట్రీ కూడా మంచిది కాదు ఇలాగా. ఇది సక్సెస్ కావాల్సిన సినిమా ఇది. బట్ దానికి మనం ఎవరిని బ్లేమ్ చేయలేం ఎక్సెప్ట్ కొరటాల శివ. మామూలుగా సక్సెస్ఫుల్ కమర్షియల్ సినిమాకి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాలో ఏంటంటే హీరో హీరోయిన్ చూసి ముచ్చటపడ్డము, వాళ్ళిద్దరూ ఎక్కడో గొడవపడి మరో చోట కలిసి వాళ్ళు సన్నిహితం అవ్వటమో ఇష్టపడడమో అలా జరుగుతుంది. చివరికి మామూలుగానే సినిమా ఎండింగ్ పెళ్లి చేసుకోవడమో లేదా అలా. సినిమా మొదట్లోనే హీరోకి ఒక భార్య ఉండి ఒక పిల్లవాడు ఉండటం అనేది అది పాజిటివ్ అంశం కాదు తెలుగు సినిమా ప్రేక్షకుడికి సంబంధించినంతవరకు. ఎందుకంటే అది సినిమా దర్శకులు నేర్పింది. అది గతంలో సి ఉమామహేశ్వరరావు గారి డైరెక్టరు మౌనం అనే సినిమా తీశాడు, అరవింద స్వామి సినిమా అది. అందులో కూడా నగ్మాకి అరవింద స్వామికి సినిమా బిగినింగ్లోనే ఒక 6-7 ఏళ్ళు కొడుకుంటాడు. ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ సినిమాలో కూడా ఆ లోపం ఉందని అనుకుంటాను. జూనియర్ ntr లాంటి హీరోని పెట్టుకుని ఆల్రెడీ ఒక అతనికి పెళ్ళి అయి ఉంది అనేది ఎలాంటి ఇంట్రెస్ట్ని జనరేట్ చేయదు ప్రేక్షకుల్లో. ఇంకో పాయింట్, హింస ఉంటుంది, హత్యలు జరుగుతాయి, పోరాటాలు కుస్తీలో ఉంటాయి, సినిమాలు చాలా ఉన్నాయి. అయితే అది తగిన మోతాదులో ప్యాలెటబుల్గా ఉండాలి. అంటే మనకు కూడా నిజమే కదా, వాడిని చంపాలి కదా అని అనిపించాలి. ఈ సినిమా యొక్క దురదృష్టం ఏంటంటే అతి దారుణమైన ఘోరమైన హింస. అంటే it is bordering బీభత్సం. అంటే మనకు కొంత జుగుప్స కలిగించేంత, కాస్త రిపల్సివ్గా ఉండేంత హింస ఈ సినిమాలో ఉంది. జూనియర్ ntr వీపులు చీరుతూ ఉంటాడు, నెత్తురు కారుతూ ఉంటుంది, ఘోరంగా గాయాలతో శవాలు ఉంటాయి. అవన్నీ 70 mmలో చూపిస్తుంటారు మనకి. అది చాలా డిస్గస్టింగ్గా ఉంటుంది. అది కూడా ఈ సినిమాకి మేజర్ డ్రాబ్యాక్ అది. అంటే దేనికైనా బ్యాలెన్స్ ఉంటుంది కదా, ఎంత ప్రేమ ఉండాలి, ఎన్ని పాటలు ఉండాలి, ఒక డ్యూయటా, రెండు డ్యూయట్ల, ఒక ఫైటా, మూడు ఫైట్ల, ఒక క్లబ్ డ్యాన్సా, ఇలా మిక్సర్ ఉంటుంది కమర్షియల్ సినిమాకి. ఆ మిక్సర్లో ఇందులో ఓవర్ డోస్ అయింది హింస, భరించలేనంత హింస దేవర నిండా. ఇది మంచిది కాదు, తెలుగు సినిమా కూడా మంచిది కాదు. ఇది వెరీ బ్యాడ్ ఓమెన్.